హాయ్ అండి, తమ్నైల్స్లో చూసేసారు కదా, Dmartలో మేము ఏమేమి సరుకులు కొన్నామనేది చూసేయండి. ఫుల్ షాపింగ్ అయితే వీడియో అయితే తీయలేదు. సగం షాపింగ్లో ఒక మాట అయితే గుర్తొచ్చింది, జిఎస్టీ తగ్గుతుందంట అప్పుడు తీసుకుంటాం రా అన్నాడు. అయితే ఈయన సగం ప్యాకేజ్ అంతా చేసి నాకు చెప్తా ఉన్నాడు ఈ మాట. సరే అని చెప్పి ఇంకేం చేస్తామని చెప్పి మేము తీసుకున్న వాటి వరకు తీసుకున్నాము. ఇంకా సగం షాపింగ్ వచ్చి మళ్ళీ జిఎస్టీ తగ్గినాక వద్దాంలే అని ఉన్న ఈ ప్యాక్ చేసిన వరకు తీసుకొని అయితే వచ్చేసాము. నాకు మా ఆయనకి Dmartలో చిన్న గొడవ. ఈ మాట వచ్చేటప్పుడు తెలీదా నీకైతే నేను అడిగాను. నాకు తెలియదు, మర్చిపోయాను నేను, గుర్తులేదు, నువ్వు చెప్పంగానే వచ్చేసానా అనేసి అన్నాడు. సరే అని చెప్పి ఇంక ప్యాక్ చేసి అలా వదిలేస్తే బాగుండదు కదా, ఇంకా వాళ్ళకి కష్టం అవుతుంది కదా అని చెప్పి అయితే పప్పుల వరకు అయితే ఏమేమి ప్యాక్ చేసామో అవన్నీ అయితే తీసేసుకున్నాము. ఇంక ఇక్కడైతే పాప్కార్న్ అప్పుడే వేస్తూ ఉన్నారు, ఫుల్ వేసింది ఖాళీ అయిపోయిందంట. ఇక్కడ మళ్ళీ అయితే ఫ్రెష్గా వేస్తున్నారు. చాలా స్మెల్ అయితే చాలా బాగుంది. అలాగే ఐస్ క్రీమ్ కూడా తినేసాము షాపింగ్ చేసేసి. ఇంతకు షాపింగ్ ఎంత చేస్తుంటామో గెస్ చేయండి. ఓన్లీ పప్పులు, సరుపు, లిక్విడ్ అవి మాత్రమైతే తీసుకున్నాము. కడ్డీలు అవి ఎంత అయితే తీసుకున్నాము. ఇంకా ఇంటికైతే బయలుదేరేసాము. పాప్కార్న్ చూడండి, మనిషికి ఒకటి లెక్కన అయితే తీసుకున్నారు. ఇంక ఇంటికి వచ్చేసేసి ఇవన్నీ అయితే చూపించేస్తున్నాను. ఈ షాంపూ బాటిల్ మా చెల్లెలు అయితే తీసుకుంది కప్పు. ఈ కప్పులు అయితే త్రీ కప్పులు హండ్రెడ్ రూపీస్కి. ఇంకా ఈ ఆయిల్ అయితే కొత్తగా వాడుతూ ఉన్నాను, హార్ట్కి మంచిదంట. రైస్ బ్యారో ఫ్రీడమ్లో రైస్ బ్యారో అయితే వాడుతూ ఉన్నాను. ఇంకా సేమియా అయితే ఒక ప్యాకెట్ కూడా సేమియా అయితే కూడా తీసేసుకున్నాను. ఇంకా అలా సరుకులు అయితే చూసేసారు కదా, ఇన్ని సరుకులు ఎంత అయి ఉంటుందో గెస్ చేయండి. పప్పుల రేటు కూడా తక్కువగానే ఉన్నాయి. ఇంకా ఇవి అయితే మా పిల్లలకి స్నాక్ ఐటము, రెండు బిస్కెట్ ప్యాకెట్లు, రెండు చాకోసు, రెండు చాక్లెట్లు అయితే తీసేసుకున్నారు. Buy one get one free ఇవి. ఇంకా పప్పులు అయితే ఇది జీలకర్ర, జీలకర్ర లూజ్ తీసుకున్నాను. ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఏమో ఉంది, ఫార్టీ ఫైవ్ రూపీస్ పడింది. ఇలా లూజ్ తీసుకుంటే చాలా బెస్ట్, కలిసి వస్తుంది. ఇంతకీ ప్యాకెట్ బెస్ట్ అంటారా, లూజ్ బెస్ట్ అంటారా కామెంట్ చేయండి. నాకైతే లూజే బెస్ట్ అనిపిస్తుంది. ఇంకా ఇది ఏంది పప్పులు, పప్పులు అయితే తీసుకున్నాను మిక్సింగ్ది. ఇవి గింజలు, మా పిల్లలు ఎక్కువ గింజలు సాంబార్ తింటూ ఉంటారు, అందుకని అయితే గింజలు మిక్సింగ్ ఉంటే తీసుకున్నాను. ఈసారి అన్ని మిక్సింగే తీసుకున్నాను, సపరేట్ సపరేట్గా తీసుకునేది కానీ మిక్సింగ్ తీసుకున్నాను. ఇవి మాత్రం సపరేట్గా తీసుకున్నాను, పెద్ద శనగలు ఇవి. ఇంకా నైంటీ రూపీస్ ఏమో పడింది. ఇవి వచ్చి మిరియాలు చిన్న ప్యాకెటే తీసుకున్నాను, పెద్దది ఇంట్లో ఒకటి ఉందలే అని. ఇంకా పిల్లలైతే చాక్లెట్లు ఎక్కువ కొనేస్తారు. ఇవి చాక్లెట్ క్రీమ్ క్రీమ్ చాక్లెట్లు బై వన్ గెట్ వన్. ఒకటి మా పిల్లలకి, ఇంకోటి మా చెల్లెలకి. ఇలా నేను వీడియో తీస్తూ ఉంటే ఎవరో అడ్డం వస్తూనే ఉంటారు మా పాప వాళ్ళు, కావాల్సి వచ్చే చేస్తూ ఉంటారు, ఇలాగా ఏడిపిస్తూ ఉంటారు.
నేను పప్పులు కానీ పిండిలు కానీ అన్నీ లూజే తీసుకుంటాను. ఇంకా బెల్లం కూడా అయితే తీసుకున్నాను. ఇంకా నవరాత్రులు స్టార్ట్ అవుతాయి కదా, ఇవైతే తీసేసుకున్నాను. ఇంకా మైసూర్ పప్పు మీకు వీడియోలో కూడా చెప్పున్నాను, మా ఇంట్లో ఈ మైసూర్ పప్పు ఖచ్చితంగా అయితే ఉండాల్సిందేను. అలాగే ఇది ఆలా, రిన్ ఆలా, వైట్ యూనిఫామ్ కానీ షూ కానీ ఏదైనా కూడా ఇది కానీ వేసి నానబెట్టి బట్టలు వాష్ చేసామంటే చాలా బాగా మురికంతా పోతుంది. ఇక్కడ బిల్ అయితే ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అయితే అయింది. దాంట్లో మా చెల్లెలు వచ్చి ఒక సిక్స్ హండ్రెడ్ అయితే ఉంది. మా బిల్ ఎంతో గెస్ చేయండి. ఇంకా నేను ఏమేమి తీసుకున్నా అన్నీ చూపిస్తా ఉన్నాను, చూసేయండి. మా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను ఎప్పుడు సరుకు వాడేది, ఈసారి లిక్విడ్ అయితే వాడుతున్నాను ఒక త్రీ మంత్స్ నుంచి. ఈ లిక్విడ్ వచ్చి టూ సెవెంటీ ఏమో పడింది, ఫోర్ ఫోర్ లీటర్స్ది. ఇంకా అదైతే వాడుతూ ఉన్నాను. మొన్న అయితే మా చెల్లెలకి ప్రమోషన్ వచ్చింది, అయితే దానికి చిన్న పార్టీ అయితే ఇచ్చింది. ఇంకా బిర్యానీ, ఎగ్స్ ఇవన్నీ అయితే తెప్పించింది. బకెట్ బిర్యానీ చాలా బాగుంది టేస్ట్. నైట్లో ఎప్పుడు తిన్నామో తెలుసా, మేము లెవెన్ ఓ క్లాక్ తిన్నాము. ఇంకా మాట్లాడి మాట్లాడి ఇంకా బిర్యానీ అయితే బుక్ చేసింది, బయటకు వెళ్ళలేదు, ఇంటికే తెప్పించేసింది బకెట్ బిర్యానీ. ఈ బకెట్ ఫుల్ అంతా వచ్చి థౌజండ్ రూపీస్ పైన ఏమో అయిందని చెప్పింది, కరెక్ట్గా అయితే తెలీదు. బిర్యానీ అయితే చాలా బాగుంది. ఇంత చిన్న బకెట్గా ఉంది, మాకేం సరిపోతుంది అని అనుకుంటా ఉన్నాము, కానీ ఎక్కువే అయిపోయింది. మా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా చెల్లెలు కూడా ఛానల్ ఉంది, ఒకసారి చెక్అవుట్ చేయండి. బెంగళూరు అమ్మాయి ఛానల్.